బడాయి బాబు డబ్బా నాయుడు, అదేనండి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. సమయం సందర్భం లేకుండా డబ్బా కొట్టుకోవడం అలవాటే. చుట్టూ ఉన్న జనాలు నవ్వుతున్నా పట్టించుకోకుండా తనదైన స్టైల్లో గొప్పలు చెప్పుకుంటూ చిడతలు వాయించుకోవడం chandrababu కు చెల్లింది. కంప్యూటర్ నుంచి సెల్ ఫోన్ను కనిపెట్టింది నేనే, ఐటీని పరిచయం చేసింది నేనే, అబ్దుల్ కలాంను రాష్ట్రపతిని చేసింది నేనే, దేవగౌడను ప్రధానిని చేసింది కూడా నేనే, ఎన్టీఆర్ను రాజకీయాల్లోకి రమ్మంది నేనే, పివి సింధుకు ఒలింపిక్ పథకం నా వల్లే వచ్చింది, హైదరాబాదును ప్రపంచ పటంలో నిలబెట్టింది నేనే. ఇలా చంద్రబాబు నోటి నుంచి జారిన ఆణిముత్యాలు మచ్చుకు కొన్ని. ఇలా ప్రతి విషయంలో ప్రపంచంలో ఎవరు ఏ ఘనత సాధించినా అది నా వల్లే అని సెల్ఫ్ డబ్బా కొట్టుకునే మానసిక జాడ్యం chandrababu ది. తాజాగా తన రాజకీయ జీవితానికి బాటలు వేసి మామకు వెన్నుపోటు పొడవడంలో తోడుగా నిలవడమే కాకుండా chandrababu కు ఆపద వచ్చినప్పుడల్లా ప్రత్యర్థి పార్టీలపై విషం చిమ్ముతూ కాపాడే పెద్ద ఆయన రాజగురువు రామోజీని కూడా వదలలేదు. ఆ మధ్య కేంద్ర ప్రభుత్వం పత్రికా రంగంలో విశేష సేవ చేయడమే కాకుండా సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాంలలో పాలు పంచుకుంటున్న ramoji rao కు పద్మవిభూషణ్ పురస్కారం ప్రకటించింది. అయితే ఇప్పుడు చంద్రబాబు అబ్బే అది మా రాజగురువు రామోజీ ఘనతకు చూసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా ఏంటి, నేనే ఆయనకు పద్మవిభూషణ్ ఇవ్వాల్సిందిగా మోదీని సిఫార్సు చేశాను, కాబట్టి ramoji rao కు నా వల్లే పద్మవిభూషణ్ పురస్కారం వచ్చిందని గొప్పలు చెప్పుకొచ్చాడు. నిన్న రామోజీ గారు దత్తత తీసుకున్న ఆయన సొంత ఊరు కృష్ణా జిల్లా పెద్దపారుపూడిలో రామోజీ ఫౌండేషన్ చేపట్టిన కార్యక్రమానికి హాజరైన చంద్రబాబు ఈనాడు సంస్థల అధినేత ramoji rao కు పద్మవిభూషణ్ ఇప్పించింది తానేనని చెప్పారు. ramoji rao కు పద్మవిభూషణ్ ఇవ్వాల్సిందిగా కేంద్రానికి తానే సిఫార్సు చేశానని బహిరంగంగా గొప్పలు చెప్పుకున్నాడు. దీంతో అక్కడ ఉన్న వారంతా కంగు తిన్నారు.